వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో ఆవుల పబ్బము గంగ జాతరను పురస్కరించుకొని నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల యజమాని అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎరగమరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రామక్కపల్లి గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తలపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3058 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 70,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల యజమాని గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాబాగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2780 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల యజమాని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుస్సం బైపిరెడ్డి గారు, పొట్లపాడు గ్రామ, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2780 అడుగుల 1.5 అంగుళ దూరాన్ని లాగి మూడో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల యజమాని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి పెద్దపీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2624 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 30,000 రూపాయలు నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. సోర్షావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగలూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి పూల మామా సోహెల్ శేఖర్ గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2547 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల యజమాని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామ, చందూరు మండలం వారి జత 25 సెకండ్లు పూర్తి కాగానే కాడి విరిగినది. సమయం మిగిలి ఉండగానే ఆ జతల పోటీల నుండి విరమించుకోవడం జరిగింది. ఆ జత ఆరో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, ఆ యొక్క బాధ్యతలని శాశ్వత విరాళం ఇచ్చినటువంటి వీరారెడ్డి గారికి, వీరకృష్ణారెడ్డి గారికి ఇద్దరికి, మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి కమిటీ నిర్వాహకులకు, అమ్మిరెడ్డి వెంకటనాగిరెడ్డి గారికి మరియు ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ శాఖ సిబ్బందికి, ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి AYAN BULLS BULL RACING CLUB Teja వారికి మరియు కమిటీ నిర్వాహకులు సౌండ్ సిస్టమ్ అందించినటువంటి బాపు షరీఫ్ వారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి వారి కుటుంబానికి గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో నిండుగా ఉండి వచ్చే సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా మున్ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Thank you.